కాటారం రెవెన్యూ ఆఫీషియల్స్ నుండి ఫేక్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము మా రెవెన్యూ స్టాఫ్ సర్టిఫికేట్ ఇచ్చే సెక్షన్ నుండి అన్ని వెరిఫై చేయించామండి. తోటపల్లి సావిత్రి అనే ఆమె ఇక్కడ రేగొండ మండలంలో రెడ్డి గాన్ గాన్ల సర్టిఫికేట్ బీసీ క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్ అప్లై చేసి తీసుకున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. వెంటనే మేము ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేయగా అది ఆన్లైన్లో తీసుకున్నట్టుంది, ఫిజికల్ ఫైల్ లేదండి ఆఫీస్లో. ఫైల్ ఫిజికల్గా రాకుండానే మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ అతను సిటిజన్ లాగిన్ నుండి అప్లై చేసి ఈ ఆఫీస్లో ఆఫీస్ దగ్గర ఆఫీస్లో సమ్ పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు తెలుస్తుంది మాకు. వాళ్ళు సర్టిఫికేట్ అప్లోడ్ చేయగానే వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్రూవ్ అయింది. ఈ తోటపల్లి సావిత్రిను ఆ మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. కలెక్టర్ గారికి మేము లెటర్ పెట్టామండి, ఈ లెటర్ పెట్టాము. ఎస్ఐకి కూడా లెటర్ పెట్టాము యాక్షన్ కంప్లైంట్ కోసం. కంప్లైంట్ ఇచ్చేసాము యాక్షన్ తీసుకోమని. ప్రజెంట్ ప్రజెంట్ ఎంక్వైరీ అయితే నడుస్తుందండి. ఇది ఇంకా రిజల్ట్స్ రావాల్సింది ఉందండి. మాకు అనుమానం ఉన్న వాళ్ళ పేర్లని కూడా ఎస్ఐ గారికి ఇచ్చామండి. వాళ్ళని పర్సనల్గా పిలిచి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అది ఇంకా ప్రాసెస్లో ఉంది, తెలుస్తుందండి తొందరలోనే మనకి ఎవరు చేశారనేది, ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు తెలుస్తుంది. మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ అతని మీద అండ్ తోటపల్లి సావిత్రి పేరు మీద వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకొని మా యాక్షన్ తీసుకోమని మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ అతని మీ సేవ లైసెన్స్ క్యాన్సిల్ చేయమని కూడా చెప్పడం, రిక్వెస్ట్ చేయడం జరిగిందండి.
తమరి ఆఫీస్లో ఎంతమందికి ఈ విషయంలో ఈ సబ్జెక్ట్ మీద ఎవరికన్నా
ఒక ఫైవ్ మెంబర్స్ టోకెన్ యూజ్ చేస్తారండి. అంటే రేషన్ కార్డులది, ఎలక్షన్ది, సర్టిఫికెట్లది శిరీష, వేణు అనే మా కో స్టాఫ్ వాళ్ళందరూ ఒక ఐదుగురు మాత్రమే యూటిలైజ్ చేస్తారు ఈ టోకెన్ని. వాళ్ళని విచారణ చేయడం జరిగింది. వాళ్ళైతే మేము కాదని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కానీ ఎవరో ఒకరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరు అనేది బయటకు వస్తుంది తొందరలో.
దీని మీద ఎవరికన్నా మెమో ఇష్యూ చేసిండ్రా?
ఆర్ఐకి కన్సర్న్ స్టాఫ్కి మెమో ఇష్యూ చేశామండి. ఆ మెమోకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు.